ఓం నమ శివాయ. శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, పాలకొల్లు, ముచ్చర్ల శ్రీనివాసరావు కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. శ్రీ స్వామివారి ఆలయంలో గత సోమవారం నుండి ఏడు మారేడు దళములతో ఏడు సోమవారములు మాడవీధులలో ప్రదక్షిణ చేసి శ్రీ స్వామివారిని కోరుకున్న ఏ విధమైనటువంటి కోరికలైనా సరే స్వామివారు తీర్చే విధముగా శ్రీ స్వామివారికి సమర్పించి మారేడు దళములు సమర్పించి శ్రీ స్వామివారిని కోరిన కోరికలు తీర్చే విధముగా మా ప్రధానార్చకులు మరియు ధార్మిక సిబ్బంది మేమంతా కూడా కూర్చుని పై అధికారుల యొక్క ఆదేశాల అనుసారము మరియు మన శాసన సభ్యులు నీటిపారుదల శాఖ మంత్రులు అయినటువంటి శ్రీ నిమ్మల రామానాయుడు గారి యొక్క ఆలోచనల మేరకు ఈ ఈ ప్రదక్షిణలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదక్షిణలో మొదటి వారం అయినటువంటి సోమవారం రోజున సుమారుగా పన్నెండు వందల మంది భక్తులు పాల్గొని శ్రీ స్వామివారికి బిల్వార్చనలన్నీ కూడా సమర్పించుకుని పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని ఉన్నారు. వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యములు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ మాడవీధుల్లో ఉన్నటువంటి ఈ రోడ్లు కొంచెం మరమ్మతులు కూడా ఈ వారం పూర్తిగా మరమ్మతులు చేయించి ఉన్నాము భక్తులకి. మరియు మంచినీరు, అలాగే ప్ర భక్తుల ద్వారా ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా అర్చకులు ఈ విషయంలో చాలా ఇదిగా చూసి భక్తులకు అవేర్నెస్ తీసుకొస్తున్నారు. అలాగే ఈ ఛానల్ ద్వారా భక్తులందరికీ మనం చేయనది ఏమనగా శ్రీ స్వామివారి యొక్క కటాక్షం కోరికేవారు, కోరికలు ఉన్నవారు, సమస్యలు ఉన్నవారు కూడా ఈ ఏడు సోమవారాలు ఈ మాడవీధుల్లో ప్రదక్షిణ చేసి శ్రీ స్వామివారికి మారేడు దళములు సమర్పించి వారి యొక్క కోరికలు, వారి యొక్క సమస్యలు తీర్చమని శ్రీ స్వామివారిని కోరుకుంటారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకా మరి ఈ పాలిథిన్ కవర్లు ఇవి కూడా లేకుండా చేయటం నిమి నిమిత్తం ఈ రో మా గతంలోంచి చేస్తున్నాం. కానీ భక్తుల్లో అవేర్నెస్ రాకపోవడం వల్ల ఈ రోజు నుండి ఈ మేమే దేవస్థానం తరపున ఈ బుట్టలు అనేవి ఏర్పాటు చేసి వారికి సప్లై చేస్తున్నాం. మరియు స్వామివారికి సమర్పించిన తరువాత వెళ్తూ కూడా బుట్టలు తీసుకుని మళ్ళీ కొత్త భక్తులకు ఇవ్వడం జరుగుతున్నది. ఆ విధంగా వారిని అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది. ఈ పాలిథిన్ కవర్లో నిషేధం అన్నది పూర్తిగా నిషేధించాలని మా దేవస్థానం వారి యొక్క అభిప్రాయం, మా అధికారుల యొక్క ఆదేశాలు కూడా ఉన్నవి. ఆ ఆదేశాల అనుసారం మేము ఈ పాలిథిన్ కవర్లను పూర్తిగా నిషేధించాలనే ఉద్దేశంతో ఆ సేవకులను పెట్టి ఈ బుట్టలో శ్రీ స్వామివారి యొక్క భక్తులకి అందజేసి వారి యొక్క ఎవరైనా కవర్లు తీసుకొస్తే వాటిని తీసుకుని డంప్ చేయడం జరుగుతున్నది. అలాగే షాపులు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పళ్ళ షాపుల్లో వారికి వాళ్ళందరికీ కూడా హెచ్చరించడం జరిగింది. ఏ విధమైనటువంటి పాలిథిన్ కవర్లు అమ్మట కానీ ఇచ్చుట కానీ చేయరాదని చెప్పేసి వారికి సూచనలు ఇచ్చి ఉన్నాము. అలాగే ఒక నాలుగైదు వారములలో ఈ పూర్తిగా ఈ పాలిథిన్ కవర్లని నిషేధించే దిశగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఓం నమః శివాయ.